జోన్ కన్వీనర్లకి, కార్పొరేటర్లకి, మా మహిళా నాయకురాలకి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ, రైతుల సంఘ నాయకుల ప్రతినిధి, అనుబంధ సంఘాల నాయకులందరికీ పేరు పేరున అందరికీ హృదయపూర్వక నమస్కారం. బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ పిలుపునిచ్చి ఒకటిన్నర ఒకటిన్నర నెల అవుతుంది. నిజంగా బాబు మో బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనేది ముప్పై ఏళ్ళుగా మనందరం చూస్తూనే ఉన్నాం. ప్రతి ఎన్నికల్లో అబద్ధపూర్వక వాగ్దానాలు ఇవ్వడం, ఎన్నికల్లో గెలవడం, ఆ ఎన్నికల్లో ఆ వాగ్దానాన్ని మర్చిపోవడం, మళ్ళీ తిరిగి ఎన్నికల్లో ఓటమి చెందడం, మళ్ళీ గెలవడం అనేది ఆనవాయితీగా చంద్రబాబుకి జరుగుతుంది. ఏ రోజు కానీ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ముఖ్యమంత్రిగా అయినప్పటి నుంచి కానీ ఏదో ఒక సపోర్ట్తోనే అధికారంలోకి వస్తున్నారు తప్ప తాను ఇండివిజువల్గా పోటీ చేసిన దాఖలు లేవు చంద్రబాబు నాయుడు. పంతొమ్మిది వందల తొంభై ఐదు కానీ, తొంభై ఆరు ఎన్నికలు కానీ, తొంభై ఎనిమిది ఎన్నికలు కానీ, తొంభై తొమ్మిది సర్వత్ర ఎన్నికలు ఉంటే అసెంబ్లీ ఎన్నికలు కానీ కేవలం వాజ్పేయి సపోర్ట్తో కేంద్రం ప్రభుత్వం వాజ్పేయిని ఒక ఓటుతో దించడంతో ఆ సింపతితో గెలిచినాడు తప్ప రెండు వేల నాలుగులో ఈ రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి దిశ దిశ మార్చే విధంగా మన ప్రియతమ నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు సంపూర్ణ పాదయాత్ర చేసి రెండు వేల నాలుగులో అధికారం తెచ్చిన తర్వాత భారతదేశంలోనే వినూత్నమైన సంరక్షణ తీసుకొచ్చి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టి పెట్టి రెండు వేల తొమ్మిదిలో కూడా చంద్రబాబు నాయుడు ఒంటరిగా పోటీ చేయలేక మహాకూటమి లేక టీఆర్ఎస్, బీజేపీ, సిపిఐ, సిపిఎం తో పోటీ చేసి అప్పుడు కూడా రాజశేఖర గారి సంక్షేమ పథకాల వల్లనే రెండు వేల తొమ్మిదిలో అధికారం వచ్చినాం తప్ప కాంగ్రెస్ పార్టీ అధికార కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో అధికారం రాలేదని ప్రజలందరూ కూడా గమనించుకోవాలి. ముఖ్యంగా కార్యకర్తలు అప్పుడు రాజశేఖర్ గారు రెండు వేల నాలుగులో కాంగ్రెస్ పార్టీతో ముఖ్యమంత్రి అయినాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పార్టీలో మేనిఫెస్టో ఇంప్లిమెంట్ చేయాల్సింది అవకాశం ఉన్నా కానీ తన సొంత నిర్ణయాలతో తన మధ్యలో వచ్చిన ఆలోచనలన్నీ ఇంప్లిమెంట్ చేసిన వ్యక్తి రాజశేఖర్ గారు. ఆ రోజు భారతదేశంలో ఎక్కడ కానీ కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది రాష్ట్రాల్లో ఉంది, ఎక్కడ కానీ కాంగ్రెస్ మేనిఫెస్టో తప్ప వేరేటి చేసే వాళ్ళు కాదు. కానీ రాజశేఖర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉండేదే కాకుండా లేనిటి కూడా చేసిన వ్యక్తి భారతదేశంలో ఏకైక నాయకుడు రాజశేఖర్ గారిని గమనించుకోవాలి.
నిజంగా వన్ జీరో ఎయిట్ అయితేమి, వన్ జీరో ఫోర్ అయితేమి, ఫీజు రింబర్స్మెంట్ అయితేమి కానీ, ఆరోగ్యశ్రీ అయితేమి, ఎన్ని పథకాలు పెట్టి ప్రజల్లో ఒక దేవుడిలాగా కొలిచిన వ్యక్తి రాజశేఖర్ గారు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో ఓ మహాకూటమిలాగా తెలుగుదేశం పార్టీ బీజేపీతో, టీఆర్ఎస్తో, సిపిఐతో, సిపిఎంతో అన్ని మహాకూటమిలాగా పో పోటీ చేసినా కానీ ఒంటి చేత్తో రాష్ట్రాన్ని తిరిగి రాజశేఖర్ గారు తిరిగి అధికారంలో చేపట్టి కేంద్రంలో రాష్ట్రంలో రెండు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో తెచ్చిన వ్యక్తి రాజశేఖర్ గారు.
బాగా సీనియర్ సీనియర్ జూనియర్ జూనియర్.
రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఈ రాష్ట్రాన్ని దిశకు దిశ మార్చే విధంగా మనం అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి వస్తారని మనందరం కలలు కన్నాం. కేవలం ఒక్క పర్సెంట్ ఓటుతో మహాకూటమిలాగా ఏర్పడి ఆ రోజు బీజేపీ, జనసేన, సిపిఐ, సిపిఎంతో అందరితో కలిసి కేవలం ఒక్క పర్సెంట్ ఓటుతో అధికారంలోకి వచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అరవై ఏడు శాసనసభలు స్థానాలు గెలిచి కూడా మనం అధికార ప్రతిపక్షంలో కూర్చున్నా కానీ మాకు ప్రతిపక్షం ఇచ్చినారు ప్రజలు, మేము పోరాటం చేస్తాం, మీరు ఇప్పుడు పెట్టిన సంక్షేమ పథకాలన్నీ కొనసాగించాలా, అన్ని చేసేంతవరకు కూడా అసెంబ్లీలో మేము పోరాటం చేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో కూర్చుంటే అప్పుడు కూడా ఎన్నికల్లో ఉచిత హామీలన్నీ ఇచ్చి వాగ్దానాలు ఇచ్చి ఏ ఒక్కటి చేయకపోగా పొగమని పొగపెట్టి అసెంబ్లీ నుంచి బయటికి పంపించి జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘ పాదయాత్ర చేసి ఆ కళ్ళబొల్లి మాటలన్నీ సంక్షేమ పథకాలు కొనసాగలేదని ప్రజలకు వివరించి రెండు వేల పంతొమ్మిదిలో ఈ రాష్ట్రానికి దిశ దిశ మార్చే విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒక్క అసెంబ్లీ స్థానాలు గెలిచాం. ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టాం. ప్రజలు అడిగిందే కాదు, అడగనిటి కూడా ఇచ్చిన వ్యక్తి భారతదేశంలో ఎవరైనా ఉండారంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ అని చెప్పేసి మనం గర్వంగా చెప్పుకోవాలి. అప్పుడు మనం ప్రజల ముందుకు పోయేటప్పుడు గర్వంగా చెప్పాం, మీ కాళ్ళ ఎగరేసుకొని వస్తున్నాం మీ దగ్గరికి, మీరు చెప్పిందే కాకుండా చెప్పిన కూడా చేశాం, ప్రజలకి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టాం, మహిళలకి ఆసరా కింద ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు మాఫీ చేశాం, యాభై ఏళ్ళు నిండిన మహిళలందరికీ కూడా పద్దెనిమిది వేల రూపాయలు మీకు అకౌంట్లో డబ్బులు వేసాం, డీబీటీ ద్వారా ఎక్కడ కానీ కరప్షన్ లేని వ్యవస్థని తీసుకొని వచ్చి అన్ని పథకాలు ప్రవేశపెట్టిన వ్యక్తి జగన్మోహన్ అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టి ఎందుకు ఓటమి చెందినామంటే కళ్ళబొలి మాటలు చెప్పే చంద్రబాబు నాయుడు మన మాటలు తీయని మాటలతో ప్రశ్నించే హక్కు నాకుంది, నాకు కుతురి అధికారం ఇవ్వండి, నేను చంద్రబాబు నాయుడు సరే ప్రశ్నిస్తాను, నేను అధికారంలో ఉన్నా కూడా ప్రశ్నించే వ్యక్తిని నేనని చెప్పేసి జనసేన అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ కూడా కలవడం, బీజేపీ కలవడం, మా మహాకూటమిలాగా లోపాయత్కరంగా కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం కూడా ఒప్పందమై కేవలం మనం తొమ్మిది పర్సెంట్ ఓట్లతో రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కూడా కోల్పోవడం జరిగింది. అందరం బాధపడ్డాం, ఏమిరా ఇన్ని సంక్షేమ పథకాలు పెట్టామే, ఇంత ఇంత లబ్ధి చేసామే, ప్రజలకు ఇన్ని పథకాలు చేకూర్చినామే, మనం ఎందుకు అధికారంలోకి రాలేదంటే కేవలం చంద్రబాబు నాయుడు తన ఎల్లో మీడియా ద్వారా, తన మోసపూరిత వాగ్దానాల ద్వారా, సోషల్ మీడియా ద్వారా మనం చేసే పథకాల్ని వివరించే దాంట్లో అతను సఫృతులైనాడు, మనం సఫృతులు కాలేకపోయినాం. కేవలం ఇన్ని పథకాలు పెట్టి కూడా కేవలం మన బొంగు, ఒక సాక్షి బొంగుతో మనం ప్రజల్లోకి పోలేక, మన సోషల్ మీడియా కూడా సరిగా పనిచేయలేక, ఆ రోజు ప్రజలకి ఇన్ని వాగ్దానాలు చేసి కూడా మనం అధికారం రాలేదంటే కేవలం మన కృపార్థమే అని మనం అనుకోవాలి. ఈరోజు అధికారంలోకి వచ్చాడు చంద్రబాబు నాయుడు. పద్నాలుగు పద్నాలుగు నెలలైంది. ఎన్ని ఒక ఎన్ని మోసపూరిత వాగ్దానాలు చెప్పాడో ఏ ఒక్కటి కూడా నెరవేర్చిన పాపాన పోలేదు ఈరోజు చంద్రబాబు నాయుడు. ఈరోజు పింఛన్లు చూస్తున్నాం. రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది ముందు కడప నగరంలోనే పద్దెనిమిది వేల ఎనిమిది వందల ముప్పై ఆరు పింఛన్లు కడప నగరంలో ఇస్తాడు. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగుకి కడప నగరంలోనే ఇరవై ఎనిమిది వేల పింఛన్లు, అంటే సగటున పదివేల పింఛన్లు ఐదేళ్లలో కడప నగర కార్పొరేషన్ మనం ఇచ్చినాం.
ఇంకొంచెం దూరం లాక్కో, ఇంకొంచెం దూరం లాక్కో, ఇంకొంచెం దూరం లాక్కో బొంగు ఉందిలే, మంచి ఫ్రేమేలే.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై నాలుగు లక్షల పింఛన్లుంటే అరవై ఐదు లక్షల పింఛన్లు ఇచ్చే పరిస్థితికి మనం తీసుకువచ్చాం. ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు అరవై ఐదు లక్షల పింఛన్ని వికలాంగుల్ని, వితంతుల్ని అందరినీ కూడా కురువులు పెట్టి మొత్తం ఇప్పుడు ఆరు లక్షల పింఛన్లు కోత కోసి పింఛన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాడు.
కంపెనీ సెలవు చేసాను. ఉంది. చూస్తాను. తెలుగు కెమెరా.
మొదటి సంవత్సరం అమ్మఒడి జగనమ్మ పెట్టాడు. అంటే మొదటి సంవత్సరం ఏడు వేల ఎనిమిది వందల కోట్లు అమ్మఒడి, అంటే తల్లికి వందనం.
ఏంది సాక్షి బొంగుతో పోయినామంటావు?